ఉమ్మడి గోదావరి జిల్లాలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం చుట్టూ జనసేన నేతలు చక్కర్లు కొడుతున్నారు ఆయన ఇంకా పార్టీలో జాయిన్ కాకముందే టికెట్ల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టేశారు ముద్రగడ పద్మనాభం జనసేనలో చేరడం దాదాపుగా ఖాయమైనట్టుగా చెప్పుకోవాలి దానికి తగ్గట్టుగా ప్రాథమిక స్థాయిలో చర్చలన్నీ పూర్తయ్యాయి జనసేనాని పవన్ కళ్యాణ్ ముద్రగడను కలిసి పార్టీలోకి ఆహ్వానించడం ఆయన కండువా కప్పుకోవడం మాత్రమే మిగిలి ఉన్నాయి ఇంతలోనే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు చెందినటువంటి జనసేన నేతలు పద్మనాభంను కలిసి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలుండగా పొత్తులో భాగంగా జనసేన కూడా ఈ రెండు జిల్లాల నుంచే ఎక్కువగా సీట్లు ఆశిస్తోంది దానికి తగ్గట్టుగా రెండు పార్టీల నేతలు చర్చలు కూడా జరుపుతున్నారు టీడీపీతో పొత్తులో ఉన్న జనసేన కాకినాడ అర్బన్ రూరల్ పిఠాపురం సీట్లను ఆశిస్తోంది అమలాపురం పార్లమెంట్ పరిధిలో రాజోలు అమలాపురం రామచంద్రాపురం సీట్లపై ఆశలు పెట్టుకుంది రాజమండ్రి లోక్సభ పరిధిలో రాజమండ్రి రూరల్ రాజానగరం సీట్లు తమకే వస్తాయని భావిస్తోంది ఇందులో ఒకటి రెండు సీట్లు అటు ఇటు అయినప్పటికీ ఆ పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో వీటిపైనే ఎక్కువగా ఆశలు పెట్టుకుంది ఉమ్మడి జిల్లాలో మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి కాకినాడ ఎంపీ స్థానాన్ని కూడా జనసేన కేటాయించే ఛాన్స్ ఉంది అయితే ఇప్పటి నుంచే కొందరు నేతలు ముద్రగడ వర్గంగా అనిపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు మరికొందరు వచ్చిన అవకాశాన్ని తమకు కన్వీనియంట్ గా మార్చుకోవడానికి తమ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఓపెన్ ఆఫర్ ఇస్తున్నారు పోటీ చేయకుంటే తమకే అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు